इससे पहले टाउन कमेटी डालते हैं।
గిట్టక తప్పదు కాబట్టి ఈనాటి సభ అనివార్యమైంది. అందుకే తాను మొన్న మన రోకండ్ల రమేష్ అన్న గారు 4వ తారీఖు నాడు మరి గుండెపోటుతో అకాల మరణం చెందిన విషయం కూడా మనం అందరం బాధపడుతున్నటువంటి తరుణం. శోకోతప్తులై అందరం కూడా మరి చాలా బాధతో ఉన్నటువంటి ఈరోజు మరి తప్పదు కాబట్టి ఇలా తన సంతాప సభ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సందర్భంలో తన అభిమానులు తనతో అందరూ కలిసి పనిచేసి అఖిలపక్ష సమావేశంలో అందరి మన్ననలు పొంది ఈరోజు వాళ్ళు కూడా అందరూ స్వయంగా ఇలా రకరకాల పార్టీలు ఉండొచ్చు, రకరకాల పార్టీలకు అనుబంధ సంఘాలుగా పనిచేస్తున్నటువంటి సంఘాల నాయకులు కావచ్చు, అట్లనే రైతు సంఘాల నాయకులు, మిగతా విద్యార్థి 1984లో నేను అప్పటికే మరి డిగ్రీ ఫైనల్ ఇయర్లో చదువుతున్నప్పుడు లాస్ట్ ఎగ్జామ్స్ అయిపోయి వేసవి కాలంలో మా దీపాయిగూడ గ్రామంలో వాలీబాల్ ఆడుతున్నాం. వాలీబాల్ కోర్టుకు వచ్చేసాడు మోటార్ సైకిల్ పైన. నువ్వు ఖచ్చితంగా నువ్వు దీపాయిగూడలో ఒక యువజన సంఘం అధ్యక్షుడిగా పనిచేసినావు, చేస్తున్నావు, ఒక స్కూల్ కమిటీ చైర్మన్గా పనిచేస్తున్నావు. అటువంటి వ్యక్తి నాకు పార్టీలో, లేకపోతే ఇప్పుడు నారాయణ గారు చెప్పినట్టు ఆయన ఇద్దరి రాజకీయాలకు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క మరి వారి యొక్క కార్యక్రమాలు చూసి ఆకర్షితులై ఆనాడు ఆయన పార్టీలో చేరి తపనతో ఒక మరి కమిట్మెంట్తో చిత్తశుద్ధితో పనిచేయాలన్నటువంటి ఒక తపన కలిగిన వ్యక్తి స్వర్గీయ రోకండ్ల రమేష్ అన్న గారు. అందుకొరకే అట్లా 87 మండల అధ్యక్షుడిగా పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జైనత్లో కూన రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థిగా, ఆయన పెద్ద మనిషి, మంచి పేరున్న వ్యక్తి, చాలా పేరున్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తున్నాడు. రోకండ్ల రమేష్ గారు ఒక చిన్న అప్పుడే కాలేజీ పూర్తి చేసుకుని, డిగ్రీ పూర్తి చేసుకుని ఆయన రాజకీయాలు రావడం అంటే అందరూ మాట్లాడేది, గింత పెద్ద మనిషి ముందర ఈ రోకండ్ల రమేష్ ఇట్లా గాలిలో కొట్టుకుపోతాడు. కానీ ఆ రోజులలో ఒక యువకుడు కావాలి, ఇతను చూస్తేనే, రోకండ్ల రమేష్ చూస్తేనే ఓటేనటువంటి ఒక జనాలలో, బడుగు బలహీన వర్గాలలో చాలా అంటే చాలా ఉత్సాహంతో పనిచేసి ఆ రోజు మొట్టమొదటిసారిగా రోకండ్ల రమేష్ గారికి 87లో మండల ప్రెసిడెంట్ పోటీ చేసినప్పుడు నా సొంత ఊళ్ళో మండలంలోనే హైయెస్ట్ మెజార్టీ ఆ రోజు దీపావళి నుంచి ఇచ్చింది. అంటే అప్పటి నుంచి ఆయన అనుకోలే, ఇంత రెడ్డిల ప్రాబల్యం ఉన్న ఊరు, ఇంత ప్రాబల్యం ఉన్నటువంటి ఊళ్ళో జోగురామన్నతో సాధ్యమవుతుందా అనుకున్నారు. కానీ ఆ రోజు పార్టీ ఎన్టీ రామారావు అంటే అభిమానం, పార్టీ కొత్తగా పెట్టడం, ఎన్టీ రామారావు నేతృత్వంలో సెకండ్ ఎన్టీ రామారావు రోకండ్ల రమేష్ గారు కూడా మనకు పనిచేస్తారనేటువంటి ప్రజలలో ఒక గొప్ప నమ్మకం, విశ్వాసంతో ఆయన ఆ రోజు గెలిపించారు. మాట్లాడినా మరి తనకు నాకున్నటువంటి ఎట్లా రోకండ్ల రమేష్ గారి విషయంలో మరి వాళ్ళు అకాల మరణం చెందడం విషయం ఇట్లా ఇంత తొందరలోనే మరి మనం ఇట్లా ఏర్పాటు చేస్తామని మనం ఎవరం ఊహించం ఎవరి మరణం పట్ల. కానీ ఇలా తన అకాల మరణం పట్ల ప్రగాఢమైనటువంటి సానుభూతిని, కుటుంబ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ.